Good morning, praise the Lord, శుభోదయం. ఈ ఉదయకాల సమయమందు ప్రభు మనందరినీ కృతజ్ఞత కలిగిన వారుగా మలచునుగాక. ఆమేన్. ఈరోజు మన ధ్యానాంశం మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనం. మరి కుష్ఠరోగి స్వస్థపరచబడిన తర్వాత ప్రభు ఆయనతో పలుకుతూ ఏమంటున్నారంటే, సాక్షార్థమై నువ్వు వెళ్ళి నీ యాజకునకు నీ దేహమును కనపరిచి మోషే నియమించిన మొక్కుబడులను చెల్లించుము అని బైబిల్లో రాయబడి ఉంది. అదే ప్రభు మనకి తెలియపరుస్తున్నారు. నా ప్రియమైన వారులారా, ఈరోజు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఏదైనా ప్రభు దగ్గర నుంచి ఒక మేలు పొందినప్పుడు మనం తిరిగి దాన్ని కృతజ్ఞత చెల్లించిన వారిగా మనం ఉండాలి. ఏమంటే ఉదయాన్నే లేవగానే మన పనులను త్వర త్వరగా ప్రారంభించేస్తుంటాం. దానికన్నా ముందు మనం చేయాల్సింది ఏంటి అంటే, ప్రభు నాకు ఒక క్రొత్త రోజుని ఇచ్చారు అని చెప్పి మనము కృతజ్ఞత చెల్లించిన వారిగా ఉండాలి. చాలా మంది నిద్దట్లోనే కళ్ళు మూసే ఉన్నారు. చాలా మంది మరి నిన్నటి దినమునే చనిపోయిన వారు ఉన్నారు. అలా కాకుండా దేవుడు మనకు ఒక క్రొత్త రోజుని ఇచ్చారు కనుక నువ్వేం చేయాలి? కృతజ్ఞత కలిగి ప్రతి విషయంలో కృతజ్ఞతలు నువ్వు చెల్లించాలి. మరి మనం భోజనం చేస్తున్నప్పుడు, లేకపోతే ఏదైనా మనకి అనుకోకుండా ఏదైనా ఒక మంచి జరుగుతున్నప్పుడు మనం చేయాల్సింది ఏంటో తెలుసా? కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. అదేవిధంగా ఆ చాలా మంది మనకి చాలా సందర్భాలలో వేరే వాళ్ళు మనకి మంచి చేస్తున్నప్పుడు చాలా ఆ ప్రేమతో నువ్వు చెప్పాల్సిన మాట కృతజ్ఞత కలిగి ఉండు. ప్రభు అదే నేర్పిస్తున్నాడండి. మరి లూకా సువార్తలో పదిహేడవ అధ్యాయంలో పది మంది కుష్ఠరోగులు వచ్చి మొరపెట్టది వచ్చినా, లేకపోతే కొత్త జాబ్ వచ్చినా ముందుగా నువ్వేం చేయాలంటే తెలుసా? తిరిగి దేవాలయానికి వెళ్ళి నీకు ఎక్కడైతే ఆశీర్వాదం వచ్చిందో అక్కడికి వెళ్ళి ఆ దేవునికి కృతజ్ఞతలు తెలియపరుస్తాం. కళ్ళు మూసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, ఈ రోజు వరకు మీరు ఎన్నెన్నో మేలులు చేశారు, లెక్కలేనన్ని మేలులు చేశారు. అవి మా కంటికి కనబడవచ్చు, కనబడకపోవచ్చు. కానీ ప్రభా, ఈ రోజు మా హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా. ప్రభా నా తండ్రి, నీకే వేలాది స్తోత్రాలు స్తోత్రాలు thanks చెప్తున్నాం ప్రభా. మా జీవితాన్ని ఇంకా మంచి బాటలో నడిపించమని యేసు నామంలో అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you, God bless you all.